అందరికీ నమస్కారం. సో ఈరోజు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదిన పుట్టిన వాళ్ళ గుణగణాలు. So one ten nineteen twenty eight they're called one series. One అంటే సూర్య భగవాన్. వీళ్ళప్పుడు నంబర్ వన్ కుర్రోడు లేదా వన్ నంబర్ వన్ అమ్మాయి నంబర్ వన్లో ఉండాలనుకుంటారు. ఎన్టీ రామారావు గారు twenty eight number one, P V Narasimha Rao twenty eight number one, Ratan Tata number one, Dhirubhai Ambani twenty eight number one, Elon Musk number one, Rajamouli ten ten పదో తేదీ పదో నెల, బాలకృష్ణ గారు tenth June, Jackie Shroff Tiger Shroff ఫస్ట్లో పుట్టారు. సో ఈ one ten nineteen nineteen Indira Gandhi, Mukesh Ambani వీళ్ళకి నాయకత్వ లక్షణాలు ఎక్కువ. వ్యాపారంలో ఉన్న, జాబ్లో ఉన్న, బిజినెస్లో ఉన్న నంబర్ వన్గా ఉండాలని కోరుకుంటారు. జాబ్లో ఉన్న ఎక్కువ మంది రిజైన్ చేసి వ్యాపార రంగంలోకి వస్తారు, కోట్లు కోట్లు సంపాదిస్తారు, రిస్కులు తీసుకుంటారు, ధైర్యంగా ముందడిగేస్తారు. Creative mind, dominating and self respect ఎక్కువ. సో వీళ్ళ ఆలోచన విధానం చాలా డిఫరెంట్గా ఉంటుంది. అందుకే ముఖేష్ అంబానీ గంటకు తొంభై కోట్లు సంపాదిస్తున్నాడు. హీరో ధనుష్, శృతి హాసన్, సమంత వీళ్ళంతా ట్వంటీ ఎయిత్న పుట్టిన వాళ్ళే. సో వన్ అన్నా, టెన్ అన్నా, నైన్టీన్ అన్నా, ట్వంటీ ఎయిట్ అన్నా అత్యంత పవర్ఫుల్ డేట్ ఆఫ్ బర్త్స్. సూర్యుడి దీవెనల వల్ల వెలిగిపోవాలి. క్రమశిక్షణ వీళ్ళ హక్కు, వీళ్ళ ఆస్తి, పట్టుదల వీళ్ళకున్న చాలా ప్లస్ పాయింట్. ఎవరి ముందు తల వంచరు, ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా ముందుకెళ్తారు, విజయం సాధిస్తారు. సో ఈ one ten nineteen twenty eight పుట్టిన వాళ్ళకి సిక్స్ నంబర్, ఎయిట్ నంబర్ పేరులో ఉంటే ఆ శక్తులన్నీ పోయి బ్యాడ్ లక్ పట్టుకుంటుంది. సో వీళ్ళు బాగా సక్సెస్ సాధించాలంటే పేరులో వన్ నంబర్ కానీ, ఫైవ్ నంబర్ కానీ, సెవెన్ నంబర్ కానీ ఉండాలి. సిక్స్ ఉన్నా ఎయిట్ ఉన్నా ఫెయిల్యూర్స్ వస్తాయి. సో ఈ సిరీస్లో పుట్టిన వాళ్ళకి పేరు ఏతో కానీ, జేతో కానీ, వైతో కానీ, ఎస్తో కానీ, ఎన్తో కానీ ఉంటే బ్రహ్మాండమైన సక్సెస్ సాధిస్తారు. అంటే ఎదురే లేకుండా ముందుకెళ్తారు. వీళ్ళకి ruby lucky stone. So yellow colour, orange colour, red colour lucky colours, green black unlucky. And long journey six fifteen twenty ఫోర్లో చేయకూడదు. ఈ వన్ సిరీస్లో పుట్టి కూడా అష్ట కష్టాలు పడుతూ, డబ్బు కోసం పాకలాడుతూ, మంచి పర్సనల్ లైఫ్ లేదు, మంచి హెల్త్ లేదు అంటే మీ పేరులో రాంగ్ నంబర్ ఉన్నట్టే. మీ పేరులో అసలు ఏ నంబర్ ఉంది? మంచి నంబర్ ఉందా, చెడు నంబర్ ఉందా? నాకు తెలిసి ప్రపంచంలో ఎవ్వరు కూడా ఇలా చెప్పరు. నేను గత ఏడేళ్లుగా చెప్తున్నాను. సో మీ పేరులో బలం తెలుసుకోండి. మీ full name, calling name, date of birth. నా personal WhatsApp number Nine one two one six eight double five one three nine one two one six eight double five one three. ఇంకొక number double nine five double one nine seven one nine eight double nine five double one nine seven one nine eight. ఈ నంబర్స్కి వాట్సప్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ, మీరు పట్టిందల్లా బంగారం. పేరు బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల మీకు వచ్చే కష్టాలు క్లియర్గా వివరిస్తాను. రాంగ్ నంబర్స్ ఉండేవాళ్ళు లేట్ చేయకుండా నా అపాయింట్మెంట్ వెంటనే బుక్ చేయండి. ఒక పేరులో రాంగ్ ఉందని వాయిస్ వస్తే ఇంకొక పేరు పెట్టకండి. బాగలేని ఈ పేరుని కరెక్ట్ చేసుకునే వరకు ఇంకొక పేరు పెడితే ఆ పేరు కూడా దోషాలు అంటుకునే ప్రమాదం ఉంది. సో పేరు బాగుంటే ఇంకొక పేరు పెట్టచ్చు, పేరు బాగాలేకపోతే ఆ కరెక్షన్ అయ్యే వరకు నెక్స్ట్ పేర్లు పెట్టకండి. Try to take my appointment when you have wrong numbers as an emergency. So God bless you. So నా దగ్గర కరెక్షన్ చేసుకోండి, ఒక అందమైన లైఫ్ లీడ్ చేయండి. తమన్నా టీఏఎంఏఎన్ఎన్ఏఏహెచ్, అత్లి ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ, శేఖర్ మాస్టర్, బోయపాటి సీను, నితిన్, తేజ సర్జా, నిఖిల్ సిద్ధార్థ్, బోయపాటి సీను, శ్రీవాస్, శ్రీనివాస రెడ్డి, టి సంతోష్. ఆశీర్వాద్లో డబుల్ ఏ డబుల్ ఏ ఇచ్చింది కూడా మేమే, యడ్యూరప్ప టు యడ్యూరప్ప. సో మా కరెక్షన్స్ అద్భుతంగా ఉంటాయి. నేను చెప్పినట్టు ఫాలో అయితే మీ లైఫ్ అంతా కూడా మంత్రంలాగా, మంత్రం is equal to దైవబలం లాగా ఉంటుంది.